సీట్ రైట్ సో జేమ్స్ గారు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అన్న ఏంటి టెన్త్గా ఉన్నారా అలాంటిది ఏం లేదన్నా ఏం లేదా ఫుల్ ప్రిపేర్డా అవునన్నా ఓకే ఏంటి అసలు మొదటి సబ్జెక్ట్ ఏం ఏం మాట్లాడాలనుకుంటున్నారు ప్రధానమైనది బైబిల్ మనకు పరిచయం చేసింది విగ్రహ అభితాలు వచ్చి ఏవైతే ఉన్నావో అవి సంఘానికి సొసైటీలో విశ్వాసిగా అతను ఫేస్ చేసే విషయాలు నేను గమనించానన్నా వాటి విషయాలు ఎక్కువగా ప్రెజర్ చేసి మాట్లాడాలనుకుంటున్నాను అది నమ్మోట అన్న ఓకే మీ ఉద్దేశంలో విగ్రహం అంటే ఏంటి అది ఏదైనా దేవుణ్ణి ఎక్కిరించేలా సాతాను డిజైన్ చేసిన ఒక ప్రతిమ ఒక విధంగా చెప్పాలంటే సాతానికి రిప్రజెంటగా ఈ సొసైటీలో ఉంది అది దేవుని పిల్లలకి ఏమాత్రం సహవాసం కుదరదు విగ్రహాలకు దూరంగా పారిపోడని బైబిల్ మనం చాలా కమెంట్ చేస్తుంది ఆ విషయం మీద మాట్లాడాలి మనం ఉన్న సమాజంలో క్రైస్తవేతర క్రైస్తవేతర ప్రజలు చాలామంది ఉన్నారు అలాంటి ప్రజలను వారి నమ్మకాలను దూ దుయ్యబట్టడానికి లేకపోతే దూషించటానికి లేకపోతే రిజెక్ట్ చేయటానికి మీరు ఎన్నుకున్నటువంటి ఈ సబ్జెక్ట్ ఏమైనా ఉపయోగపడుతుందంటారా లేదు ఇది మన ఇంటి సమస్య ఇది మన దేవుడు మనకిచ్చిన పరిధి వాళ్ళని ఎగ్దేవ చేయడానికి కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కానీ ఈ చర్చ కాదు ఈ విషయంలో అన్నను వంక పెట్టుకుంటు దాని విషయంలో దేవుడు ప్రభు మోకం మీద ఉమ్మేస్తా అన్నాడు కత్తి వస్తా అన్నాడు రక్షణ తీసి పడేస్తా అన్నాడు సంఘాలని దులుమాడేస్తా అని చెప్పాడు ఎంత సీరియస్ మ్యాటర్ మనం అంత సిల్లిగా తీసుకుంటాం పర్లేదులే అని ఒక లూజ్ నాశరకమైన మాట మనం ఎలా మాట్లాడదు అది నా మోట అన్న ఇది ప్రమాదకరమైనది చిన్న ఏంటి మీరు మీరు చూస్తున్న ప్రమాదం ఏమిటి అందులో రక్షణ అన్న రక్షణ పోయే ప్రమాదం ఉంది దేవుడు పక్కన పెట్టేస్తాడు విశ్వాసాన్ని అది ఆది నుంచి ప్రకటన వరకు బైబులు డైరెక్ట్గా మనతో మాట్లాడిన రెఫరెన్స్ ఉన్నాయన్న దాని విషయంలో మాట్లాడలేము సో బలహీనులైనటువంటి వారిని బలహీనులైన మీ సహోదరుల్ని గెలుచుకోవటం కోసం ఈ చిన్న కాంప్రమైజ్ వల్ల మీకు నష్టం వచ్చేది ఏంటి అంటే నా కాంప్రమైజ్ని బట్టో నా నీతిని బట్టో నా లాజిక్ని బట్టో నేను విశ్వాసం రక్షించలేను అన్న నా దేవుడు ప్రకటించిన వాక్యం బట్టి అది వినట్ని కూర్చున్న క్రీస్తుని కూర్చున్న మాటను బట్టి దాన్ని బట్టి మనం రావాలి నా లాజిక్ని బట్టి అయితే వాడికి ఇంకొకటి రీజనబుల్ లాజిక్ దొరికితే వాడు అలా వెళ్ళిపోతాడు వాడు వచ్చేది సత్యమును బట్టే రావాలన్నా అందుకే సత్యం ఏం చెప్తుందో అదే చెప్పాలనుకుంటున్నాను సో మీ ఉద్దేశంలో ఏంటి సత్యం ఈ పర్టికులర్ ఈ సబ్జెక్టును గురించి మీకు అర్థమైన స్పష్టంగా ప్రజలకు మీరు ఇవ్వాలనుకున్న సందేశం ఏమిటి అపోస్తులు లేసిన పునాది అపోస్తుల బోధ ముఖ్యంగా మనం ఎంచుకున్న సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది అపోస్తుల కారణలో పడిన పునాదిని నేను చూడగలిగాను అన్న విషయంలో అది సత్యము దేవుని యొక్క వాక్యము ఆజ్ఞ విధులు నిబంధన వీటినే నేను ఎలిబ్రేట్ చేయాలనుకుంటున్నాను సో దేవుని యొక్క వాక్యము విధులు నిబంధన ప్రకారంగా విగ్రహార్పితములు తిన తినకూడదు అని మీరు చెప్పాలనుకుంటున్నారు అవును సొసైటీకి కాదు మన ఇంటి వారికి మన క్రైస్తవులకి మన బిడ్డలకి చెప్పాలనుకుంటున్నారు ఓకే అయితే గత కొద్ది నెలలుగా ఈ ఈ మాటలు ఇలాగా వ్యక్తిగతంగా కూర్చుని చాలా ప్రేమపూర్వకంగా మాట్లాడుకునే అవకాశం ఉన్నప్పుడు కొద్దిగా రప్చర్ అయినట్లుగా మీకు అనిపించిందా అన్న అంటే ఓపెన్గా చెప్తున్నాను ఆ మాత్రం పౌరుష పదజాలు వాడకపోతే అన్న స్పందించడు రాడు ఇలాంటి వెయిట్ ఇలాంటి వెయిట్ ప్లాట్ఫామ్ రావాలంటే కావాలనే దురుసుగా నేను రెచ్చగొట్టాను అన్న అంటే నేను అన్నే జూమ్ కాల్లోకి నన్ను పిలిచాడన్న అరే తమ్ముడు అన్న ఓళ్ళని పిలిచి రా అన్నాడు నేను జూమ్ కాల్లోకి వెళ్ళిపోయాను అన్న ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి స్టార్ట్ అయ్యిందన్న కాకపోతే కొంత పౌరుష పదజాలాలు వాడాల్సి వచ్చింది ఎందుకంటే అంటే అన్నకు తెలుసో లేదో నాకు తెలియదు కానీ వాళ్ళు వెనక్కున్న కొంతమంది వాళ్ళు పెట్టే పోస్టులు ఇబ్బందికరంగా ఉన్నాయి ఫస్ట్ మేము అన్న దేవుని ఎదుట సేవకులు ఎదురు చెప్తున్నాను అన్న అన్న పేరెత్తకుండానే సంఘానికి సబ్జెక్ట్ ఇవ్వాలనుకుంటున్నాం మా మొదటి చర్చ వేదికలో అయితే అది ఎలా వెళ్ళిందో ఏమనుకున్న తెలియదు మేము పాంప్లెట్ రిలీజ్ చేసిన వెంటనే కొంతమంది సహోదరులు ఇది బైబుల్ చర్చ వేదిక కాదురా వీపీ మీద కక్షావేదికను పెట్టారా అని మమ్మల్ని ఎదురు చేశారు అప్పుడు నేను స్పందించి అరే మీతో కాదు ఈ పదం వాడానన్నా జాగిలాలు మీతో కాదు తలక ఎవరైతే ఉన్నారో ఆ తలకైతే డైరెక్ట్ డిబేట్ మీకు చర్చలో ఉన్న మీతో అన్నానన్నా అక్కడి నుంచి వర్డ్స్ అన్నీ బయటకు వచ్చాయి మీరు ఏమైనా రిగ్రెట్ అవుతున్నారా అంటే ఆ రికార్డ్ అయిన తర్వాత అనిపించదన్న ఈ వర్డ్ ఎలా రిసీవ్ చేసుకుంటాడో మదన పడతాడేమో అంటే అన్నతో మీకున్న పరిచయం ముందు చాలా చాలా కలిసి తిరిగారు అనిపించింది నాకు మనసు కనిపించింది తప్పదు ఇంకా ఈ ఫైట్ లో అప్పుడు శ్రీనివాస అన్న చెప్పాను వ్యక్తి మీద నాకు ఏమి లేదన్న ఆయన బోధతో ఫైట్ చేస్తున్నాను అన్ననే నేను లవ్ చేస్తున్నాను నిజంగా చెప్తున్నాను అన్న శ్రీనివాస అన్న కూడా చెప్పాను నేను బ్రదర్ అన్న అన్నేమనుకోద్దని చెప్పండి నేను లవ్ చేస్తున్నా అని చెప్పాను అన్నీ అనుకున్నారు ఓకే సో యు లవ్ హిమ్ సో ఈ చర్చ ద్వారా ప్రేమ తెలియజేయాలనుకుంటున్నారా ఫైట్ తెలియజేయాలనుకుంటున్నారా ప్రేమ కలిగి సత్యం చెప్పాలనుకుంటున్నారా ఓకే ఓకే అలాగే ఇప్పుడు మీ అన్న అన్నగారితో మాట్లాడుతున్నారు కానీ డైరెక్ట్ గానే ఐ లవ్ యూ అని చెబుతున్నారు కానీ చూస్తున్నటువంటి ప్రజలకి చూస్తున్నటువంటి తెలుగు ప్రేక్షకులకి ముఖ్యంగా తెలుగు క్రైస్తవ సమాజానికి మీరు ఈ గత ఈ రాబోయేటటువంటి ఈ రోజు అంతటిలో కూడా ఏదైనా ఒక్క చిన్న ఒక్క మాట తీసుకెళ్ళండి ఇది మీరు తీసుకెళ్లాల్సింది ఈ చర్చి నుంచి అంటే ఏం చెప్తారు మన బైబిల్ ఏదైతే పరిధిలోకి ఇస్తుందో ఆ పరిధిలో దాటిపోవద్దు ఇది రక్షణ విషయం అని ఇది తెలుసుకొని ఎక్కడి నుంచి అన్నైనా ఎవరికైనా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను సో ప్రేక్షకులకు సరే మీరు డై డైరెక్ట్గా మీరు విజయప్రసాద్ రెడ్డి గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు నాతో పాటు నిశ్చర్త్వంలో ఉండాలని కోరుకుంటున్నాను ఏ విషయంలో దేవుడికి దూరం అవ్వకూడదు ఈ సిద్ధాంత విషయంలో ఆయన పొరపాటు పడకూడదు అందరం కలిసి దేవుని సన్నిధిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ